Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. డే సత్యమేవ జయతేకు స్వాగతం. బంగ్లాదేశ్ చుట్టూ ఓ పెద్ద చర్చ నడుస్తుంది. అక్కడ ఉన్నటువంటి మైనారిటీ హిందువుల పట్ల అక్కడి ప్రజలు చూపుతున్నటువంటి విద్వేషం చూస్తూ ఉంటే ఒక రకమైనటువంటి ఏహ్యభావం కూడా ఆ జాతిపై కలుగుతోంది. అజిత్ దోవల్ అన్నట్టు భారత్కు శత్రువులు ఎక్కడో లేరు, మన దగ్గరే ఉన్నారు. అవును, ఈ మాట 100% నిజమే. చైనాలో 10G నడుస్తోంది, భారత్లో ఏదీ లేదు అంటారు. ఒకవేళ భారత్కు 10G రాగానే 10G వస్తే ఏం లాభం, పేదవాడు కొనాలి కదా అంటారు. ఇలాంటి రెండు నాలుకల ధోరణి ఉన్నటువంటి సగటు భారతీయుడితోటే మన ఇబ్బంది అంతా. ప్రపంచ రాజకీయాలు బయటకు కనిపించే మాటలతో కాదు, తెర వెనుక వేసే ప్లాన్లతో నడుస్తాయి. నిజమే కదూ? అలాంటిదే ఓ ప్రమాదకరమైన ఆట బంగ్లాదేశ్ చుట్టూ నడుస్తోంది. భారత్ను బంగ్లాదేశ్తో యుద్ధంలోకి లాగాలని కొన్ని అంతర్జాతీయ శక్తులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయని ఆ పరిస్థితులే చెప్తున్నాయి. ఎలాగంటే అచ్చం ఉక్రెయిన్ను రష్యాతో యుద్ధంలోకి లాగాయి యూరప్ మరియు అమెరికా. ఇలా ఒక దేశాన్ని పూర్తిగా నాశనం చేసేసాయి. ఇప్పుడు అదే తరహా ప్లాన్ మనపై కూడా అమలు కాబోతోంది. అయితే ఏం జరుగుతుంది? ఈ మధ్య జరిగినవన్నీ యాదృచ్ఛికమైన సంఘటనలు కావు. బంగ్లాదేశ్లో పాకిస్తాన్ మరియు అమెరికా యొక్క ప్రభావం క్రమంగా పెరుగుతూ ఉంది. కొంతమంది నాయకులు అహంకారంగా మాట్లాడుతూ ఉన్నారు. బంగ్లాదేశ్ను ఇప్పటి సరిహద్దుల కన్నా పెద్ద దేశంగా చూపించే మ్యాప్లు ప్రచారంలోకి వచ్చేశాయి. భారత్ ఈశాన్య రాష్ట్రాలను తమ ప్రభావంలో ఉన్నట్టు చూపించే ప్రయత్నాలు కూడా క్రమంగా జరుగుతున్నాయి. భారత దౌత్య కార్యాలయాలపై దాడులు జరుగుతున్నాయి. మానవ హక్కుల ఉల్లంఘనలైతే చెప్పలేనని జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే ఓ పెద్ద స్కెచ్ జరుగుతుంది. ఒకవేళ భారత్ మరి వేగంగా స్పందిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? ఖచ్చితంగా పరిస్థితి చెడుతుంది. మన దగ్గర ఉన్నటువంటి కీలక ప్రాంతాల్లో చర్యలు తీసుకునే అవకాశం ఉంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికే సైనికుల్ని కూడా అక్కడక్కడ మోహరించినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఒకవేళ భారత్ బంగ్లాదేశ్తో యుద్ధానికే సన్నిద్ధమైపోతే పరోక్షంగా బంగ్లాదేశ్కి కొన్ని దేశాలు సాయం చేసే అవకాశం ఉంది. అవి పాకిస్తాన్, చైనా, అమెరికా మరియు యూరప్. ఒకవైపు చైనా సరిహద్దుల్లో ఒత్తిడి, మరోవైపు పాకిస్తాన్ నుంచి ఉగ్రవాద ముప్పు, ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి ఇలా. ఎక్కడైనా ఎవరైనా ప్రతి మనిషి జీవితం విలువైనదే. యుద్ధం కాదు, హింస కాదు, సహనం, రాజకీయ పరిష్కారం మాత్రమే దారి. చదరంగం కొనసాగుతూనే ఉంది. ఎప్పుడు ఎలాంటి పావులు వేయాలో మోడీకి తెలిసినట్టుగా ఎవరికైతే తెలీదు. కాబట్టి భారత్కు ఎలాంటి ఢోకా లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇదండి ఈరోజు సత్యమేవ జయతే. నచ్చితే మీకు తెలిసిందే. Please follow Pavan stories. Thank you.